Hi friends, this is Telugu YouTuber. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం త్రిపురాంతకం వచ్చాము. అమ్మవారి టెంపుల్ ఇది. ఇది కళ్యాణ మండపం.
అది కళ్యాణ మండపమా?
నైట్ సెవెన్ అయింది ఇక్కడికి వచ్చేసరికి వినుకొండ నుంచి.
అచ్చుటు కళ్యాణ
ఇదంతా వెహికల్స్ వచ్చే రూట్ అది. శ్రీమాత బాల త్రిపుర సుందరి దేవి అమ్మవారి దేవస్థానం ఇది. దసరా అప్పుడు బాగా చేస్తారు ఫ్రెండ్స్ ఇక్కడ.
దర్శనం అయిపోయిందా?
చూసారు కదా, ఇక్కడ స్పెషల్ దర్శనానికి వంద రూపాయల టికెట్, కుంకుమార్చనకి ఐదు వందల రూపాయల ticket.
ఏంటిది?
Morning six six to night eight K eight K ఉంటుంది, ఎయిట్ దాకే ఉంటుంది టెంపుల్ ఓపెనింగ్. ఇది కిందకి అమ్మ టెంపుల్కి వెళ్ళే దారి ఇది. స్ట్రైట్ కనిపిస్తుంది కదా, అక్కడే అటు నుంచి వెళ్ళాలి లోపలికి టెంపుల్కి.
స్టాఫేనా? రే కార్డు ఉందిలే. చూస్తున్నారు కదా, ఇది ప్రదక్షిణ చేసేసాము.
ఇక్కడ కనిపిస్తున్న విగ్రహం చూసారు కదా, ఇది దసరా అప్పుడు అలంకరణ చేస్తారు.
చూస్తున్నారు కదా,
ఇది ఇదేమో ప్రదక్షిణ చేస్తాం కదా టెంపుల్ చుట్టూ, ఇది ప్రదక్షిణ చేస్తాము.
ఇది త్రిపురాంతకంలో అమ్మవారి ప్రదక్షిణ చేసే సమయం.
ఎవరైనా వచ్చినా ఇక్కడ పడుకోవచ్చు, నిద్రలో నిద్ర చేస్తుంటారు కదా, మొక్కుంటారు కదా, ఇక్కడ ఇక్కడంతా బ్యాక్ సైడ్ ప్లేసెస్ ఉంటుంది కదా, అక్కడ పడుకోవచ్చు.
ఇది బ్యాక్ సైడ్
మ్యాక్సిమం ఈ వింటర్లో ఎవరు రారు ఇక్కడికి, వచ్చినా కొంతమంది కొంతమంది వస్తారు.
ఇదంతా ఇక్కడ మొక్కున్న వాళ్ళు ఇక్కడ పడుకుంటారు ఈ ప్లేసుల్లో. చూసారు కదా, ఇక్కడ అంతా పడుకోవచ్చు.
చూసారు, ఇక్కడంతా
ఈ సరౌండింగ్స్ అంతా బ్యాక్ సైడ్.
నిద్రించే స్థలం ఇక్కడ. ఇది బ్యాక్ సైడ్, అమ్మవారి బ్యాక్ సైడ్ ఇది.
ఇవన్నీ ఇవన్నీ ప్రతిష్ఠ ప్రతిష్ఠించినవి.
ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ అంతా హోమం జరుగుతుంది. దసరా అప్పుడు బాగా చేస్తారు హోమాలు ఇక్కడ.
దసరా అప్పుడు ఇక్కడ హోమం జరుగుతుంది.
చూస్తున్నట్టుగా మూడు హోమగుండములు ఇక్కడ.
ఇక్కడ హోమాలు జరుగుతాయి. ఈ మొత్తం ప్రతిష్ఠించినవి చూశారు కదా. ఇక్కడ ఇది గుడి బ్యాక్ సైడ్. ఇది మొత్తం పడుకునే స్థలాలు ఇది. చూశారు కదా ఇవంతా.
ఇక్కడ కొబ్బరికాయలు ఎవరైనా తెచ్చారనుకో, ఇక్కడ ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఒకటి ఉంది కదా, ఇక్కడ కొట్టుకోవచ్చు. ఇది చూసారు కదా, ఇక్కడ ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుతారు. దసరా అప్పుడు బాగా జరుగుతుంది ఫ్రెండ్స్, ఇక్కడ ఫుల్ క్రౌడ్ ఉంటుంది.
ఇది ఎంట్రన్స్.
ఇది మెయిన్ టెంపుల్కి వెళ్ళే ద్వా ఇది.